Audio Jungle.
దగ్గర
అదిగా కోడి
దగ్గర ఇంకా. తిను.
దాని కళ్ళన్నీ పెద్ద కవర్లోనే.
దీనికి మళ్ళీ కావాలంట. ఉండు, వస్తాను ఉండు. తిను.
బాబా అక్కడ చూడు, మరి ఎంత చెడ్డది అది.
సైలెంట్గా ఉంటే ఇస్తాను అన్నిటికి.
నువ్వు పెంచుకున్నావు
మన దగ్గర ఇవి గొండైజాలు చేస్తున్నాయి ఇవన్నీ. ఇస్తాను ఇస్తాను, అంత సీన్ లేదు. అది చేస్తే వస్తాను, ఉండు ఉండు. ఇందా ఇందా.
ఇంకోటి వచ్చింది పిల్ల.
అవునండి, వాళ్ళ గురించే తీసుకున్నాను కాయ. అక్కడ ఎలాగుంది? మంచి అది ఉందా, మంచి లేదా అక్కడ?
మంచి మంచి.
చల్ల చల్ల కనిపించట్లేనట్టు ఉందా?
చాలా బాగుంది.
ఇదంతా మంచా లేకపోతే ఎండ?
మంచు.
జబాలి, జపాలి కదా?
చెప్పాలి హనుమాన్.
జపాలి పైన ఉంది, అక్కడ జబాలి అని ఉంది.
అక్కడ జపాలి. అయ్యో, బస్సు వెళ్ళిపోయిందండి.
చాలా దూరం ఉన్నట్టుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
జపాలి.
జపాలి అంటే ఏంటిది చెప్పు.
హనుమాన్ టెంపుల్.
హనుమాన్ టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం.
ఫస్ట్ టైం వచ్చినప్పుడు జరిపించారు, చాలా లాంగ్ అని. అండి.
బాబు కవర్లో పెట్టే ఎలా
ఇది నీ దగ్గర అయితే నీ దగ్గరికి వస్తే వెంటనే వదిలేస్తావు.
లాక్కెళ్ళిపోయి డ్రింక్ బాటిల్ అయితే కన్నం పెట్టి మరి తాగేసే.
నేను ఇవ్వను అలాగా, నేను ఇవ్వను అలాగా. ఎందుకు నా చేతిలో వస్తుంది? అందులో అదొకటి ఉందా సోళ్ళది
రెండు.
చిన్నపిల్లలు అవి ఉన్నాయి. అవి తీకు, అవి తీకు, ఆపు. అందరూ ఛార్జింగ్ లేదు, అయిపోయింది దగ్గర.
ఏయ్
ఉండు ఉండు, అలాగ ఇవ్వను నేను, నేనే ఇస్తాను.
పాప పెద్ద కవర్, చిన్న కవర్ లాక్కెళ్ళిపోయిన పర్లే, పెద్ద కవర్ ఇండి ఉడతా.
పెద్ద కవర్లు పెద్ద కవర్లు నేను వస్తాను.
ఏయ్ కవర్ ఇవ్వను బాబు.
నీకు అవే అవే వద్దు, అవే వద్దు, అవే వద్దు, అవే వద్దు నీకు.
ఏ కరిసేత్తి.
అందుకే నేను కవర్ ఇవ్వలేదు. ఓ, నువ్వు బలవంతుడివా నాకన్నా?
ఏ అబ్బే కరిసేద్ది అబ్బే.
వద్దు వద్దు, ఇచ్చాను కదా.
ఏ ఇచ్చి
తీసుకో, తీసుకో.
అది పడి. ఏయ్ బావా కవర్ ముయ్యు, అందులో ఏవో ఉన్నాయి అనుకుంటే.
ఉండే ఉండే, ఆ వీటికి ఇవ్వాలి కదా ఇంకా. ఉండగా ఉడతగద్దుందా, అవి లాక్కెళ్ళిపోతాయి.
అక్కడ అది ఉంది,
నువ్వు వీడియో తీ, నువ్వు వీడియో తీ, నేను చెప్తాను. దగ్గర రా, దగ్గర ఇంకా. అదే అలాగ అక్కడి నుంచి తీ ఇవన్నీ. చూసా, అలాగా కవర్ లాక్కుండా వెంటనే వదిలేస్తాము, తీసుకెళ్ళిపోయాను అనుకోని మొత్తం అన్నీ తీసుకెళ్ళిపోద్ది.
నేను వదిలేస్తాను. అది పైకి ఎక్కేస్తుంది మరి భయం ఏంటి?
నీకు వస్తాను.
వచ్చేస్తుంది మళ్ళీగా ఆ చెడ్డదే.
పెద్దదానికి రెండు తగిలితే
ఏ
మీరు నడుస్తుంది వస్తుంది కదా. నువ్వు నడు, నేను వస్తాను కదా, పట్టుకుని.
అదే మొత్తం
ఇంకెళ్ళిపోదాం పద, పైన ఉంటాయి కదా.
పైన వద్దు, సింగిల్ షాట్లోనే అన్నీ వచ్చేస్తాయి. అల్ల పాపన దా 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 కింద వస్తుందా?
ఏది పిల్ల అది
చూడు చూడు, ఏం చేస్తా? ఆమ్ చేస్తున్నాయి అవి, అమ్మమ్మ చేస్తున్నాయి.
వచ్చేస్తుంది కవర్.
అదేం రావాలి
అదే దొంగ కోతి.
కవర్ జాగ్రత్త, కవర్ పట్టుకెళ్ళి.
ఇక ఇదే కదా దొంగ కోతి.
దానికి వద్దాం, దానికి ఎండలు ఒకటి తగులుతుంది.
ఎట్టోలే పళ్ళు పులిసిపోయి నాకు చాలు ఇంకా.
ఇది ఎంత బాగుందో అది. ఎలా తెచ్చి సెల్ దగ్గర నుంచి చూపిద్దాం.
అమ్మ ఇటు చూడు, ఇటు చూడు, చూడు స్క్రీన్ స్క్రీన్.
ఈ పట్టుకో, ఎలా పట్టుకో, గట్టి కొట్టుకో, గట్టి కొట్టుకో.
తొక్కు తీసి ఎండు ఇక్కడ చూడు,
కవర్ జాగ్రత్త.
తిను.
దాని కళ్ళన్నీ పెద్ద కవర్లోనే.
దీనికి మళ్ళీ కావాలంట. ఉండు, వస్తాను ఉండు.
అమ్మా సైడ్ రమ్మో
తిను.
బాబా, అక్కడ చూడు ఎంత చెడ్డది అది.
సైలెంట్గా ఉంటే ఇస్తాను అన్నిటికీ.
నువ్వు పెంచుకున్నావు అనుకుంటున్నావా?
మన దగ్గర ఇవి గొండాయిజాలు చేస్తున్నాయి ఇవన్నీ.
కరిస్తే అనుకో.
ఇస్తాను ఇస్తాను, అంత సీన్ లేదు. అది సత్య వస్తాను, ఉండు ఉండు. ఇందా ఇందా.
ఇంకోటి వచ్చింది పిల్ల.
అవునండి, వాళ్ళ గురించే తీసుకున్నాను కాయ అక్కడ.
ఆ పైన త్వరగా పెట్టి అమ్మ, వెళ్ళిపోదాం.
ఇది బాగా తింటుంది. ఈ దగ్గర చాటు దొరుకుతుందని దీనికి తీసింది నేను.
పెద్ద కదా అండి. పాపని దీనికి ఎట్టండి అండి, దీనికి ఇవ్వే కోతికి.
అది ఇవ్వగానే కొబ్బరికాయ పారేసింది చూడు.
అది వచ్చేస్తుంది చూడు. ఇది దానికి ఇవ్వగానే దాన్ని వెనకతలు అంట పట్టుకొని లాక్కుని తినేస్తుంది మళ్ళీ.
అది నన్ను అడగొచ్చు కదా అది. ఆ భలే తీసి
తొక్కలు పట్టుకెళ్ళిపోతుంది పైన. ఏ వస్తుంది అప్పుడే మళ్ళీ.
ఇదిగో.
అది ఎలా తింటుందంటే తొక్కంతా తీసి తింటుంది అది. అగో చూడు, ఎంత నీట్గా తీస్తుంది.
ఫోటో దిగు. అది కనిపించేటట్టు.
చెయ్యట్టుకోండి కరిసేత్తి అంటది. హాయ్ చెప్పు. మామిడికాయ ముక్కలు ఇష్టంగా తింటుంది.
దీనికి మ్యాంగో ఇష్టం. అప్పుడు కొబ్బరి చెప్పు ఎత్తితే ఇసిరేసింది, గుర్తుందా? బర్ణ ఇచ్చిన ఇసిరేసింది
నీకు కవర్ అందుకే ఇవ్వలేదు. కవర్ ఇందాకలాగా అయితే నువ్వు ఎప్పుడు వదిలేస్తావు.
ఎప్పుడో పెద్దగా.
అలాగుండు, నువ్వు ఎలా నిలబడు నిలబడు
అంటే ఎక్కలేనండి
నిలబడు నిలబడు, ఎక్కు ఎక్కు ఎక్కు, పైకి ఎక్కు ఎక్కు. ఇలా టాటా చెప్పినాడు, హాయ్ చెప్పు.
మా ఆగు రేవతి.
ఆడికి పోతే తెలుసా, బొగ్గులో వేస్తాం. అలా మాకేమంటారు తెలుసా, మీరు హైదరాబాద్కి వెళ్ళి నీళ్ళు తెచ్చుకోండి, ఆడికి వెళ్ళి స్నానాలు చేసుకోవడానికి వాళ్ళు కూడా ఎలా.
తినేసింది అది.
ఎలాగుంది? మంచు అది ఉందా, మంచు లేదా ఇక్కడ?
మంచి మంచు తుఫాను.
చల్ల చల్ల కనిపించట్లేనట్టు ఉందా?
చాలా బాగుంది.
ఇదంతా మంచా లేకపోతే ఎండ?
మంచు.
దీంట్లో కనిపించట్లేదు కెమెరాలో, మన కంటికి ఎలా కనిపిస్తుందా?
చాలా బాగుంది.
అసలు ఏం కనిపించట్లేదు.